ధర్మారావు తన నిర్ణయాన్ని అన్నపూర్ణమ్మ గారికి తెలియజేయగానే ఆవిడ నెత్తిన పిడుగుపడినట్లయింది. వీల్లేదు ధర్ము, మానస నీ భార్య కావడానికి వీల్లేదు. మీ మనసులో ఇలాంటి ఆలోచన రాకూడదని నేను జాగ్రత్త పడుతూనే ఉన్నాను. చివరకు భయపడినంత అయింది. మానస నీ భార్య కావడం పూర్తిగా అసంభవం ధర్ము అంది. ఆశించని ఈ సమాధానానికి ధర్మారావు ఒక్క క్షణం నిర్ఘాంతపోయాడు. మరుక్షణం అతనికి లోకమంతా గిరున తిరుగుతున్నట్లు అనిపించసాగింది. తనదేనని నిశ్చయంగా నమ్మిన మానస తనది కాకుండా పోతుందా? ఎందుకు? తనకేం తక్కువని? ఒక్కసారిగా అతనికేదో కారణం స్ఫురించింది. ఆ కారణం తోచగానే అతని హృదయం కసితోనూ అవమానంతోనూ భగ్గున మండింది. పరుషకంఠంతో, నన్ను క్షమించత్తయ్యా, మీ నా అంతస్తులు గమనించకుండా నా కోరిక బయటపెట్టడం నాదే పొరపాటు, నన్ను క్షమించు అంటూనే బయటకు నడిచాడు. ధర్ము, ధర్ము! నిలవలేక కూలబడిన అన్నపూర్ణమ్మగారి గొంతు నుండి వెలువడింది పిలుపు కాదు, ఆర్తనాదం. చివరకు ధర్ము తననెంత నీచంగా అర్థం చేసుకున్నాడు అన్నదే ఆమె ఆవేదన. తన హృదయంలో అనుక్షణము, పూర్ణ, మానసను మాత్రం మన ధర్ము భార్యగా చేయకు, ఇదొక్కటి నా చివరి కోరిక. ఈ మాటలే ప్రతిధ్వనిస్తుంటాయి. తన అన్న మరణశయ్య మీదుండి తనను కోరిన చివరి కోరికది. అన్నకు ప్రమాదంగా ఉందని తెలిసి ప్రయాణమైంది తను. ఎక్కడ్నుంచో మానస పరుగునొచ్చి కాళ్ళను చుట్టుకుంది. అప్పటికది 3 ఏళ్ల పాప. తన భర్త బలవంతంగా దాన్ని తీసుకెళ్లబోయారు. అది గోలపెట్టి ఏడ్చింది. సహించలేక తనే చేతులు చాచి మానసనందుకుని, అది నా కూతురు, నాతోటే అది ఉంటుంది అని మానసను తీసుకునే బయలుదేరింది. తాను చేరేటప్పటికే అన్న పరిస్థితి చాలా విషమించింది. ఇవాళో రేపో అనేలా ఉన్నాడు. తనను చూడగానే అన్న కళ్ళు మెరిశాయి. వచ్చావా పూర్ణ? నువ్వొస్తావని నాకు తెలుసునమ్మా. నువ్వు నిజంగా ఆ అన్నపూర్ణవే అన్నాడు. అదేంటన్నయ్యా, నేను రాకేమవుతాను, నీకు పరాయిదాన్నా అంది. అన్నయ్య అతి కష్టంగా మాట్లాడాడు. మీ వదిన అదృష్టవంతురాలు, అంతా సుఖంగా ఉన్నప్పుడే దాటిపోయింది. ఇద్దరు ఆడపిల్లల్ని మింగేశాను. ఈ ధర్ము ఒక్కడే మిగిలాడు. వాడిని నీ చేతుల్లో పెడుతున్నా. తల్లివైనా తండ్రివైనా నువ్వే. తనకు కన్నీళ్లు కాలవలు కట్టాయి. అలా మాట్లాడకన్నయ్యా, జబ్బు నయమైపోతుంది. అయినా ధర్ము విషయం నువ్వు నాకంతగా చెప్పాలా? నా కళ్ళలో పెట్టుకుని పెంచుకుంటాను, వాడికి ఏ లోటు రానియను అంది. అన్నయ్య కళ్ళు తృప్తిగా మూతపడ్డాయి. ధర్మారావు కోసం కళ్ళతో వెతికాడు. అల్లంత దూరాన మానస ధర్ము కేరింతలు కొడుతూ ఆడుకోవడం అతనికి కనిపించింది. అంతటి నీరస స్థితిలోనూ వెంటనే అసహనంగా లేవబోయి తూలాడు. తను పట్టుకుని సమంగా పడుకోబెట్టింది. ఒక్కసారి తన కళ్ళల్లోకి తీక్షణంగా చూశాడు. తను తల వంచుకుంది. అన్నయ్య బరువుగా నిట్టూర్చి, పూర్ణ, నిన్ను ఏమైనా అనే అధికారం నాకు లేదు. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ మానస ధర్ములను భార్యాభర్తలను కానీనని మాటివ్వు అని చేయి చాపాడు.
తను కన్నీళ్లు ఆపుకుంటూ, నా కంఠంలో ప్రాణం ఉండగా ఒక్కనాటికి అలా జరగదు అని జాపిన అతని చేతిలో చేయి కలిపింది. అన్న తెలివితో ఉన్న ఆఖరి రోజదే. ఆ మరునాడే అతడి లోకాన్ని వదిలిపెట్టాడు. తను అన్నకిచ్చిన వాగ్దానం పాటించడానికే సాయశక్తులా ప్రయత్నిస్తుంటుంది. ధర్మారావు కూడా బుద్ధిమంతుడు. చక్కగా చదువుకుని ప్రయోజకుడయ్యాడు. ఒకే ఇంట్లో నివసించడం వల్ల కలిగే కొద్దిపాటి చనువు తప్ప ఏ రకమైన అనుబంధాలు మానస ధర్మారావుల మధ్య ఏర్పడకుండా ఉండడానికి తను చిన్నప్పటి నుంచి కృషి చేసింది. అయినా చివరకు తను భయపడినట్లే జరిగింది. మానస మనసు ఎలా ఉందో, నిష్కారణంగా తన మూలంగా ఆ లేత హృదయాలు ఎంత క్షోభిస్తాయో. కానీ తనేం చేయగలదు? ఈ లోకంలో లేని తన అన్నకు మరణశయ్య మీదిచ్చిన వాగ్దానాన్ని తను ఎలా భంగం చేయగలదు? ఆ రోజు ఉదయమే బయటకు వెళ్లిన ధర్మారావు ఆ రోజు ఆ తర్వాత 2 రోజులయ్యాక కూడా ఇంటికి చేరుకోలేదు. అన్నపూర్ణమ్మకు మనసు మనసులో లేదు. తిండి నోటికి పోలేదు. కంటికి కునుకు రాలేదు. చివరకు నిత్యము భక్తి శ్రద్ధలతో కావించే భగవతారాధనలో కూడా ఆమె మనసు నిలవలేదు. మానస ముఖంలో ఎక్కడా కళాకాంతులు లేవు. కాలు కాలిన పిల్లిలా ఇల్లంతా కలిదిరుగుతోంది. బెంగగా తల్లి ముఖంలోకి చూస్తోంది. అయితే నోరు విప్పి మాత్రం ఏం మాట్లాడలేకపోతోంది. ఆనాటి రాత్రి ధర్మారావు చూపిన భావోద్వేగం ఇప్పుడిప్పుడే అర్థం కాసాగింది. ఆ రాత్రే కాదు, అప్పుడప్పుడు ధర్మారావు వ్యంగ్యంగా సూచించిన కొన్ని భావాలు కూడా ఇప్పుడే అర్థమవుతున్నాయి. విచిత్రం, ఇన్నాళ్ళ నుండి ఇంత సన్నిహితంగా ఉన్నా ఒక్కసారి కూడా బావ పట్ల తన మనసులో అలాంటి భావమే రాలేదు. ధర్మారావు గంభీర హృదయుడు. ఏ విషయంలోనూ లేకిగా తేలిపోడు. అతని సౌందర్యానికి గాంభీర్యము ప్రత్యేక ఆకర్షణిస్తుంది. మానస ఇది అని చెప్పలేని ఆవేదనతో కుంగిపోతోంది. తనలో ఇంత ఆవేదనెందుకు? అమ్మ తమ వివాహానికి ఆటంకం తెలిపినందుక కాదేమనిపిస్తోంది. ధర్మారావు తనంతట తాను ఆ ప్రసక్తి తెచ్చే వరకు వివాహం గురించి తాను ఆలోచించనేలేదు. తర్వాతనైనా ఎందుకనో దాని గురించి ఎక్కువగా ఆలోచించలేకపోతోంది. అమ్మ అంగీకరించుంటే ధర్మారావును వివాహం చేసుకుని ఉండేది. తన ఆవేదన అమ్మ కాదన్నందుకు కాదు. అమ్మ కాదన్నప్పటికీ ధర్మారావు ముఖంలో స్పష్టంగా ద్యోతికమవుతున్న దుర్భర విషాదాన్ని తలుచుకుని, అతడు ఈ 3-4 రోజులుగా ఇంటికి రాకపోవడం, అతడు అనుభవిస్తున్న వ్యధను తలుచుకుని, ఆ తర్వాత వారం రోజులకు గాని ధర్మారావు ఇంటికి చేరుకోలేదు. ఈ వారం రోజులు అన్నపూర్ణమ్మగారు దుర్భరమైన అశాంతితోనే గడిపారు. ఎవరితోనూ ఏం మాట్లాడక తన వస్తువులు సర్దుకుంటున్న ధర్మారావు దగ్గరకు వచ్చింది మానస. ఇంతమందిని ఇలా క్షోభ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయే అధికారం నీకు లేదు బావా, అమ్మని చూడు. చివరి మాటలు ధర్మారావు వినిపించుకోలేదు. నేను వెళ్ళిపోవడం నీకు బాధ కలిగిస్తోందా మానస? కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా ముఖం పక్కకు తిప్పుకుంది మానస. ధర్మారావు ఉప్పొంగిపోయాడు. ప్రతి విషయం మన మనసులోని భావానికి అనుగుణంగా దర్శింపగలగడం మానవ సహజం. మానస కన్నీళ్లు మండుతున్న అతని హృదయాన్ని పన్నీటి జల్లులా తాకాయి. అంతవరకు అనుభవించిన ఆవేదన మంచులా కరిగిపోయింది. ఆర్ద్రస్వరంతో, నిన్ను కాదనే శక్తి నాలో లేదు మానస, నీ అనుమతి లేకపోతే నేనేమీ చేయలేను అన్నాడు. మానస హాయిగా నవ్వేసింది. నీలో మెత్తదనం కాక కోపం కూడా ఎంత తీవ్రంగా ఉంటుందో చాలా చక్కగా చూపించావు బావా.
నాకసలు కోపం లేదు నవ్వుతూ అన్నాడు ధర్మారావు. దీన్ని ఏమంటారు? ధర్మారావు సమాధానమివ్వలేదు. అన్నపూర్ణమ్మ గారు ఆ క్షణంలో ఏమీ ఆలోచించే స్థితిలో లేరు. ధర్మారావు పట్ల ఆమె మనసులో నిండిన అనురాగమంతా వెల్లువగా ప్రవహించసాగింది. దగ్గర కూర్చుని బలవంతం పెట్టి తినిపించింది. ఎక్కడకు వెళ్ళావని కానీ ఎందుకు వెళ్ళావని కానీ ఒక్క మాటైనా అడుగలేదు. మానస అంతకంటే అతన్ని ఒక్క క్షణమైనా విడవకుండా కూడా కూడా తిరగసాగింది. ఆ రోజంతా ఏ విధమైన కల్లోలమూ లేకుండా అందరికీ చాలా హాయిగా గడిచిపోయింది. ఆ మరనాడు అన్నపూర్ణమ్మ గారు వీలు చూసుకుని ధర్మారావును తన దగ్గర కూర్చోబెట్టుకుని సంభాషణ ప్రారంభించింది. ధర్ము, 10 ఏళ్ల పాపడుగా ఉన్నప్పుడు నా ఒడిలోకొచ్చావు. ఈనాటికి నన్ను అర్థం చేసుకోలేవురా? అన్నపూర్ణమ్మగారి మాటలకు సిగ్గుతో తల వంచుకున్నాడు ధర్మారావు. క్షమించత్తయ్య, నా కన్నతల్లిని నేను ఎరుగను. కానీ నీ దయవల్ల మాతృప్రేమను మాత్రం సంపూర్ణంగా అనుభవించాను. తల్లి లేని కొరత నాకు ఏనాడూ అనుభవంలోకి రాలేదు. నీ మీద కోపంతో నేను వెళ్ళిపోలేదు. కానీ ధర్మారావు ఆగిపోయాడు. అన్నపూర్ణమ్మ హృదయం బరువైంది. ధర్మారావు చెప్పదలుచుకున్నది ఆమెకు తెలుసు. ఆమె పెదవులు వణికాయి. నాకు తెలుసు ధర్ము, నువ్వు మానస నా కళ్ళ పండువుగా భార్యాభర్తలు కావడం కన్నా ఈ వయసులో నేను సంతోషింపదగింది మరొకటి లేదు. కానీ మీ నాన్నగారికి నేను చేసిన వాగ్దానాన్ని పాలించే నిమిత్తమే నీకంత కఠినమైన సమాధానం ఇవ్వవలసి వచ్చింది. ధర్మారావు తెల్లబోయాడు. చాలా విచిత్రంగా మాట్లాడుతున్నావు అత్తయ్య. విచిత్రం కాదు బాబు, నిజంగానే అలా జరిగింది. మీ నాన్నగారి చేతిలో చేయి వేసి తన కొడుకును నా అల్లుడుగా ఏనాడూ చేసుకోనని ప్రమాణం చేశాను. ఏది ఎలా జరిగినా ఆ ప్రమాణానికి భంగం కలిగించడం నా తరం కాదు ధర్ము. ధర్మారావుకు తల తిరిగింది. తాను తిరిగి వచ్చినప్పటి అత్తయ్య మానసల ఆదరణ చూసి మానస తనదేనని నమ్మాడు. ఇప్పుడిక ఆ ఆలోచనకే తావులేదు. అత్తయ్య తనకు జ్ఞానం వచ్చినప్పటి నుండి తెలుసు. ఆమె మాటల్లో సత్యాసత్యాలను శంకించే శక్తి తనకు లేదు. అత్తయ్య, నాన్నగారు ఆ విధంగా కోరడానికి కారణమేమిటో నీకు తెలుసా? అన్నపూర్ణమ్మగారి ముఖం వెలవెలపోయింది. తెలుసు, కానీ చెప్పమని అడక్కు. పరిస్థితుల ప్రాబల్యం వల్ల తప్పనిసరైతే తప్ప ఆ సంగతులేవి నేను ఎక్కడా చెప్పదలుచుకోలేదు. ఇక సంభాషణ పొడిగించడం ఇష్టం లేనట్టు అన్నపూర్ణమ్మ గారు అక్కడి నుంచి లేచిపోయారు. ఒక్కసారి మానసతో ఏకాంతంగా మాట్లాడాలని ధర్మారావు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సాధ్యపడడం లేదు. మానస ఎప్పుడూ తల్లి వెంటే ఉంటోంది. అన్నపూర్ణమ్మగారి పక్కనున్న మానసను వెనకట్లా స్వతంత్రంగా పిలిచే ధైర్యం ధర్మారావుకు కలగడం లేదు. ఒక పక్కన తను మెడ్రాసులో డ్యూటీలో చేరవలసిన రోజు దగ్గరకొస్తోంది. అకస్మాత్తుగా ధర్మారావు ఎన్నడూ ఆశించని రీతిగా భగవంతుడు అతనిని కరుణించాడు. అన్నపూర్ణమ్మగారి బంధువు ఒక ఆమె ప్రసవించింది. ఎన్నడూ పెత్తనాలకు పేరంటాలకు పోని అన్నపూర్ణమ్మను ఆవిడ స్వయంగా వచ్చి, పాపకు నీ ఆశీర్వాదం ఇవ్వు పిన్ని, నలుగురిని కన్నాను కానీ ఒక్కళ్ళు దక్కలేదు, దీన్నైనా నీ ఆశీర్వాద బలం వల్ల దక్కించుకుంటాను అని ప్రార్థించి బలవంతపెట్టి తన ఇంటికి తీసుకువెళ్ళింది.
ఆ వచ్చిన బంధువు కాని ఇటు అన్నపూర్ణమ్మ కాని చిన్నపిల్ల అనే ఉద్దేశంతో మానసను రమ్మనకపోవడం వల్ల మానస ఆగిపోయింది. అమ్మయ్య, ఇలాంటి క్షణం వస్తుందనే ఆశ పూర్తిగా వదులుకున్నాను. ఎంతైనా పూర్తిగా దురదృష్టవంతుణ్ణి కాను మానస, ఏమంటావ్ అన్నాడు ధర్మారావు తన మేనత్త అటు గుమ్మం దిగ్గానే. మానస నిజంగానే ఆశ్చర్యపోయింది. ఎట్లాంటి క్షణం? ఏది అదృష్టం, ఏది దురదృష్టం అంది అయోమయంగా. ధర్మారావు సమాధానం చెప్పకుండా మానస కూర్చున్న కుర్చీకి దగ్గరగా తన కుర్చీ లాక్కుని, నిజం చెప్పు మానస, నేను కాస్త బాగుంటానా అన్నాడు. మానస పకాలను నవ్వింది. డార్విన్ సిద్ధాంతం నీ వల్ల రుజువవుతుంది. ధర్మారావు కూడా నవ్వి అంతలోనే గంభీరంగా, వేళాకోళం కాదు, నిజం చెప్పు అన్నాడు. మానస నిస్సంకోచంగా ధర్మారావు ముఖంలోకి చూస్తూ, నువ్వు చాలా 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 బావుంటావు బావా, నిజం అంది. నాకు కాస్త తెలివితేటలున్నాయా? గంపెడు, తట్టెడు, బుట్టడు, బోల్డు. నేను భార్యాబిడ్డలకు తిండి పెట్టగలనా? ఏమో, అది నాకు తెలీదు. ఎక్కడా లేంది నీకే సరిపోదు. అదిగో మళ్ళీ వేళాకోళం. సరిగ్గా చెప్పు, సంపాదనా పరుణ్ణనే అనుకోగలనా? యూనివర్సిటీలో లెక్చరర్వి, నీకేం తక్కువ? మరి మరి నా భార్య కావడం ఏ స్త్రీకైనా వాంఛనీయమేనా? మానస ఉలికిపడింది. ఇప్పుడు ఆమెకు ధర్మారావు చెప్పబోయేది పూర్తిగా అర్థమైంది. కొంచెం ఆగి, కేవలం వాంఛనీయమే కాదు బావా, అది ఆమె అదృష్టం. తన తల్లిదండ్రుల అనుమతితో నిన్ను చేపట్టగలిగే యువతి ధన్యురాలు అంది. మానస వేసిన ఈ ముందరికాళ్ల బంధానికి గతుక్కుమని ఆమె తెలివిని మనసులోనే మెచ్చుకున్నాడు. ఇక తను ఏం చెప్పి ప్రయోజనం లేదని అర్థమై ఊరుకోలేక తిరిగి, ఈ మాటలను మనస్ఫూర్తిగానే అన్నట్లయితే ఆ అదృష్టవంతురాలు నువ్వే అయ్యి నన్ను దురదృష్టవంతుణ్ణి కాకుండా రక్షించలేవా అన్నాడు. మానస వంచిన తల ఎత్తలేకపోయింది. నన్నెందుకిట్లా ఇరుకుని పెడతావు బావా, నీకు తెలియందేముంది? అన్నీ తెలుసు, అందుకనే చెప్తున్నాను. పెద్దవాళ్ల అర్థంలేని పంతాలకు మన జీవితాలు ఆహుతి కావలసిందేనా? చిన్నప్పటి నుండి ఒకరి కోసం ఒకరుగా బ్రతుకుతున్న మనం ఎవరో ఎవరికో ఇచ్చిన వాగ్దానం కారణంగా దూరం కావాల్సిందేనా? ఆవేశంలో ధర్మారావు ముఖం ఎర్రబడిపోయింది. అతని ఆవేశానికి తెల్లబోయింది మానస. అతని మాటల్లో ఒక్కటి కూడా ఆమె హృదయంలో సరిగ్గా ప్రతిధ్వనించలేదు. ధర్మారావు అనుభవిస్తున్న ఆవేదనకు జాలి తప్ప వేరొక భావోద్వేగత ఏది ఆమెలో కలగనే కలగలేదు. మానస మాట్లాడక ఊరుకోవడం చూసి అతడు మానస చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏమంటావు మానస, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా మనం భార్యాభర్తలమే. నాతో మెడ్రాస్ వచ్చాయి, అక్కడ మనం లాంఛనప్రాయంగా పెళ్లి చేసుకోవచ్చు అన్నాడు. మానస మృదువుగా తన చెయ్యి విడిపించుకుని అతడి ముఖంలోకి చూసింది. ఆ ముఖం చూసేసరికి ఆమె చెప్పాలనుకున్న అనేక విషయాలు ఆమె గొంతుకులోనే నిలిచిపోతున్నాయి. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి.
నన్ను క్షమించు బావా, ఈ విషయంలో నువ్వు భావించినంత తీవ్రంగా నేను భావించలేకపోతున్నాను. అంతేగాక నాకు అమ్మ మాట వేదవాక్కు. నన్ను అమ్మ ఏ విషయంలోనూ నిర్బంధించదు. మనం మెడ్రాసు పారిపోనక్కర్లేదు. నేను పట్టుబడితే అమ్మ కాదందు. కానీ అమ్మ అభిప్రాయానికి వ్యతిరేకమైన ఊహ కూడా నాకు రాదు. ఏనాడు అమ్మ తన నోటితో మన వివాహం అసంభవమనందో ఆనాటి నుండి నీ విషయంలో నాకు ఆ సంబంధమైన ఆలోచనలన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. నేను నిన్ను ఎప్పుడూ ప్రాణాధికంగా అభిమానిస్తాను. కానీ పెళ్లి ప్రస్తావన మాత్రం వద్దు. ధర్మారావు ఉసురుమన్నాడు. అతనికి ఇదేమంత పెద్ద దెబ్బ కాదు. మానస దగ్గర నుండి ఏదో ఇటువంటి సమాధానమే అతను ఆశించాడు. అయినా ఆశ చంపుకోలేక అడిగాడు. యుక్త వయస్కురాలైన తనదైన అభిప్రాయం లేక అమ్మా అమ్మా అనే ఈ మానస అతనికి ఆశ్చర్యాన్ని, ఆవేదనను, జాలిని కూడా కలుగజేసింది. వేదనతో గొంతు వణుకుతూ ఉండగా, అయితే మనిద్దరము జీవితాంతం ఇలా పెళ్లి చేసుకోకుండా ఉండిపోవలసిందేనా అన్నాడు. మానస మరింత ఆశ్చర్యపోయింది. ఏంటి బావా, ఎంత ఆలోచించినా ఇతని మనసు తనకు అర్థం కావడం లేదు. ఎందుకింత ఆవేదన, పైగా ఇలా మాట్లాడతాడేమిటి? మానస మౌనానికి ధర్మారావు కృంగిపోయాడు. మొదటిసారిగా మానస తూష్ణీభావానికి తల్లి అంగీకారం ఒకటే కారణం కాదేమో అనిపించింది. క్షమించు మానస, మనిద్దరం అన్నాను కదూ, ఎంత వెర్రివాణ్ణో చూడు. నిన్ను వివాహం చేసుకోవద్దు అనడానికి నేనెవర్ని? నీకు నచ్చిన యువకుణ్ణి చేసుకుని కలకాలం సుఖంగా ఉండు. నా మీద దయుంచి నన్ను పిలిస్తే వచ్చి ఆశీర్వదిస్తాను. అతని కళ్లల్లో లీలగా సుడులు తిరుగుతున్న నీళ్లు చూసి మానస ద్రవించింది. తన బావ ఎంతటి గంభీరుడో ఆమె ఎరుగును. అలాంటివాడు ఇలా బేలైపోతుంటే మానసకు కడుపులో దేవినట్లయింది. చటుక్కున ధర్మారావు రెండు చేతులు పట్టుకుని, నీకు పుణ్యముంటుంది, ఇలా మాట్లాడకు బావా. నేను నిన్ను ఎంత అభిమానిస్తున్నానో చెప్పినా నమ్మలేవు. నిజం చెప్పాలంటే ఎందుకనో పెళ్లిని గురించిన ఆలోచనలేవీ నన్ను కదిలించడం లేదు. నీ ఆవేదన చూడలేకపోతున్నాను. ఎందుకంత బాధపడాలో అర్థం కావడం లేదు కూడా. ప్రస్తుతం నాకున్న పెద్ద కోరికల్లా నువ్వు సంతోషంగా సుఖంగా ఉండాలనే. అమ్మ మాట కాదండం కానీ, అమ్మకి అనంగీకారమైన పని చేయడం కానీ నాకు పూర్తిగా అసంభవం. నా కోసం నా మనశ్శాంతికై హాయిగా నవ్వి వెనకట్లా మాట్లాడు బావా అంది ఆర్ద్ర కంఠంతో. ధర్మారావు బరువుగా నిట్టూర్చి మానస చేతుల నుండి తన చేతులు విడిపించుకున్నాడు. పేలవమైన చిరునవ్వు పెదవుల మీదకు తెచ్చిపెట్టుకుని, ఇలాంటి ఆవేదన స్వానుభవిక వైద్యం మానస. నీ శ్రేయోభిలాషిగా నీకిలాంటి ఆవేదన అనుభవంలోకి రాకూడదనే వాంఛిస్తున్నాను. సరే, నే వెళతాను అంటూ ధర్మారావు లేవబోయాడు. అతనిని ఆపుచేస్తూ, నువ్విందాక జీవితాంతం అవివాహితుడిగా ఉంటానన్నావు. అలా వీల్లేదు బావా. నీకు తగిన కన్యను చూసి నువ్వు వివాహమాడి తీరవలసిందే. అలా చేస్తానని నాకు మాటివ్వు అంది చేతులు జాపుతూ.
మానస కంఠంలో వాత్సల్యం తొణికిసలాడింది. సౌందర్యం రూపుకట్టిన ఆ ముగ్ధమోహన నిర్మలమూర్తిని చూస్తూ ధర్మారావు కొద్ది క్షణాలు అచేతనంగా నిలబడ్డాడు. తర్వాత ఆమె జాపిన చేతిలో తన చేతినుంచుతూ, అలాగే మానస, నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఈరోజే కాదు, నా జీవితంలో ఏ రోజు నీ ఇష్టానికి వ్యతిరేకమైన పని చేయను. నీ శ్రేయోభిలాషి, ఆప్తమిత్రుడు, ఏ వేళలోనైనా ఎలాంటి సహాయమైనా చేయగలవాడు నీ బావున్నాడని గుర్తుంచుకో అని ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు. నిరంజన్కి కూడా మెడ్రాసులోనే ట్యూటర్గా ఉద్యోగం దొరికిందన్న సంగతి మానసకు అంతులేని ఆనందాన్ని కలిగించింది. నిరంజనిని కష్టం మీద ఒప్పించి ధర్మారావుతో పాటే ప్రయాణం కట్టించింది. తన బావకు మంచి కంపెనీ ఉంటుందని. ఆ రోజే నిరంజని ధర్మారావులు ప్రయాణమవుతున్నారు. మానస సుధాకర్ స్టేషన్కి వెళ్లారు. సుధాకర్ నవ్వుతూ నిల్చున్నాడు. కానీ మానస మాత్రం ఒక్క క్షణమైనా ఆగకుండా ధర్మారావు తన ఆరోగ్యం గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త పదే పదే నొక్కి చెబుతోంది ఉపన్యాస ధోరణిలో. ఆమె నిరంజని వంక తిరగనైనా లేదు. ఇంతలో గంట కొట్టారు. మానస, సెలవు, గుర్తించుకో అంది నిరంజని. దుఃఖంతో మానస గొంతు పూడిపోయింది. మాటలు రాక అలానేనట్టు తల ఊపింది. ధర్మారావు నిదానంగా, నన్ను తలచుకుని బాధపడకు, సాధ్యమైనంత త్వరలో మరిచిపో అన్నాడు. ఆ మాటలతో మానసకు కన్నీళ్లాగలేదు. స్టేషన్లో ఏడవడం సభ్యతకు విరుద్ధమని జేబురుమాలతో కళ్ళెంత ఒత్తుకుంటున్నా అవి స్రవిస్తూనే ఉన్నాయి. రైలు గుండె అదరగొట్టే పెద్ద కోతతో కదిలింది. నిరంజని ధర్మారావులు మానస సుధాకర్లు తమ దృక్పథంలోంచి దాటిపోయేంతవరకు చెయ్యి ఊపుతూనే ఉన్నారు. వడిలిపోయిన మానస ముఖము, ఎర్రబడిన ఆమె కళ్ళు, వణుకుతున్న ఆమె పెదవులు సుధాకర్కు మరొకలాగా అర్థమయ్యాయి. అతని హృదయం ఈర్షతో, ఏదో అవ్యక్త వేదనతో కొతకొతా ఉడికింది. ఇద్దరూ ప్లాట్ఫారం బయటకొచ్చారు. శంకరశాస్త్రి గారి కారు డ్రైవర్ మానస కోసం ఎదురు చూస్తున్నాడు. సుధాకర్ వంక తిరిగి, మీరు కూడా మా కారులో రండి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయమని డ్రైవర్తో చెప్తాను అంది మానస. అక్కర్లేదులేండి, నాకు వేరే పనుంది, కొంచెం నిర్లక్ష్యంగా విసురుగా అన్నాడు. మానస విస్తుపోయి చూసింది. తల వంచుకుని నెమ్మదిగా కారులో కూర్చుంది. అమాయకమైన ఆమె చూపులకు సుధాకర్ కదిలిపోయాడు. చటుక్కున తను కూడా వచ్చి డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ఎక్కడికని మానస అడగలేదు. సుధాకరు ఏమీ చెప్పలేదు. కిటికీలోంచి రోడ్డు మీదకు శూన్యంగా చూస్తూ కూర్చుంది మానస. శంకరశాస్త్రి గారి ఇల్లు సమీపించింది. అప్పటికి మానస ఈ లోకంలోకొచ్చింది. సుధాకర్ను చూసి, అర్రే క్షమించండి, మీ ఇంటి దగ్గరకు తీసుకుపోమని చెప్పడం మర్చిపోయాను, మీరైనా చెప్పకపోయారా అంది. సుధాకర్ నవ్వి, పర్వాలేదులేండి, మీలాగే నేను ఏదో ఆలోచిస్తున్నాను, సరే ఇంక వెళతాను అన్నాడు. మానస కంగారుగా, వద్దొద్దు, మా డ్రైవరే మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాడు అంది. సుధాకర్ కొంచెం చిలిపిగా, అంతేకాని మీ ఇంటి దాకా వచ్చినందుకు కాస్త టీ నీళ్ళైనా ఎవరన్నమాట అన్నాడు. మానస నాలుక కరుచుకుని, మీరు లోపలికి రండి, నా మనసు బాగుండలేదు, ఏం చేస్తున్నానో నాకే తెలియడం లేదు, లోపలికి రండి అంది.
నా మనసు కూడా బాగుండలేదు అనుకున్నాడు సుధాకర్. సుధాకర్ను డ్రాయింగ్ రూంలో కూర్చోబెట్టి మానస ఇద్దరికీ పలహారము టీ తీసుకునొచ్చింది. వేడివేడి టీ గొంతులో పడ్డాక మానస కొంచెం తేరుకుంది. ఎన్నడూ ఆలోచనను కాని ఆవేదనను కాని ఎరుగని మానస ప్రప్రథమంగా ఆమెకు కలిగిన కొద్ది మానసిక సంక్షోభానికి తట్టుకోలేకపోతోంది. ఎన్నడూ సుధాకర్తో హద్దుమీరి మాట్లాడింది ఒక విధమైన బాధతో నా మూలంగానే బావంత క్షోభపడుతున్నాడు. కానీ నేనేం చేయగలను చెప్పండి అంది పసిపిల్లలాగా. సుధాకర్ విస్తుపోయాడు. అదేంటి, మీ బావను మీరేం క్షోభ పెట్టారు? అవునండి, నేను కావాలని చెయ్యకపోయినా కారణం నేనే. మా బావ నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మా అమ్మ వీల్లేదంది. అమ్మ వీల్లేదంటే అది అసంభవమే. దానికి కారణం నాకు తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు. నాకు ఈ విషయం చాలా సామాన్యంగా ఉంది. బావ మాత్రం విపరీతంగా బాధపడుతున్నాడు. పసితనం నుంచి బావ నేను కలిసిమెలిసి ఆడుకున్నాం. చిన్న చిన్న చిలిపి కజ్జాలు కూడా మా మధ్య ఉండేవి కావు. చిత్రమేంటంటే బావ బాధపడుతున్నాడని తప్ప ఇంకో రకమైన ఆవేదనేది నా అనుభవంలోకి రావడం లేదు. అసలు నిజం చెప్పాలంటే బావ మాటలు, ఈ ఆలోచనలు అన్నీ ఒక గొడవలా అనిపిస్తున్నాయి నాకు. అలాంటి ఆలోచనలేవి నాకెన్నడూ రావు. నాకు బావంటే ఎంత అభిమానమైనా నా చేతుల్లో లేనిదానికి నేనేం చేయగలను? సుధాకర్ చెవుల్లో అమృతం వర్షించినట్లయింది. అంతకు ఒక క్షణకాలం కింద ఈర్షతో ఉడికిపోయిన అతని హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. పసిపిల్లలా అమాయకంగా తన వంక చూసే మానస అతని మనసుకు దేవతామూర్తిలా భాసించింది. పద్మల్లా స్వచ్ఛంగా స్నిగ్ధంగా మెరుగులీనుతున్న ఆ మెత్తని పాదాలను ఒక్కసారి తన హృదయానికి హత్తుకోగలిగితే, ఉన్నత విద్యా సంస్కారాల్ని అలవరుచుకున్న ఈ పూర్ణ యవ్వనవతిలో ఇంతటి అమాయకత్వం ఎలా చోటు చేసుకుందో! దీర్ఘనిద్రలో ఉన్న ఒకానొక రాకుమారిని, ఒకానొక ప్రణయోపాసిని మధుర చుంబనం మేలుకొల్పిందట. తానంతటి అదృష్టవంతుడు కాగలడా? స్పందన ఎరుగని ఈ నిర్మల హృదయాన్ని ఉద్వేగభరితం చేయగలడా? ఏంటండి, ఈ లోకంలో ఉన్నారా? నవ్వుతూ అంది మానస. లేను. లేరు. అయితే ఏ లోకంలో ఉన్నారు? ఎప్పటికీ సర్వ మానవాళికి ధ్యేయమై ఏనాడు ఎవరికీ అందని ఒక సుందర నందనవనంలో. బాబోయ్, మీరు కవులు కాదు కదా? ఇంతవరకు కానని అనుకుంటున్నాను. దివ్యమైన వాతావరణంలో ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళకైనా కవిత్వం పుట్టుకొస్తుంది కాబోలు. మానస అల్లరిపిల్ల. ఇంతకు మీరు చెప్పింది కవిత్వమేనంటారు అని పకపకా నవ్వింది. సుధాకర్ చెక్కిళ్ళు కొద్దిగా ఎర్రబడ్డాయి. నవ్వినప్పుడు కొద్దిగా విడిపడ్డ గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవులను, వాటి మధ్య తళుక్కున మెరిసే తీర్చిన పలువరసను చూస్తూ తనను తాను మరిచిపోయాడు. మానస తన నవ్వునాపి, క్షమించండి, ఎంతో చికాగ్గా ఉన్న నా మనసు మీతో సంభాషణ వల్ల ఉల్లాసపూరితమైంది. మీకు చాలా thanks అంది.
అంత మాట అన్నందుకు మీకు thanks. మీకింత మాత్రంగానైనా నేను ఉపకరించానంటే అంతకంటే నాకు కావలసిందేముంది? మానసకు ఈ మాటలు విచిత్రంగా వినిపించాయి. సంకోచం లాంటిదేదో భావం కలిగింది. వెంటనే ఏ సమాధానం చెప్పలేకపోయింది. ఇంతలో బయట నుంచి కారు డ్రైవర్, అమ్మా అయ్యగారు 8 గంటలకల్లా క్లబ్ దగ్గరకు రమ్మని చెప్పారు, నేను వెళ్ళనా అని కేకేశాడు. అప్పుడే మానసకు టైము దగ్గర దగ్గర 8 అయిందని తెలిసింది. బేలగా సుధాకర్ వంక చూసింది. వెంటనే సుధాకర్ లేచి నిల్చుని, కబుర్లలో పడి ఆలస్యమైంది, నేను వెళతాను అని సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. మానస బెదురుగా లోపల కడుగులు వేసింది. మధుర దరహాస ప్రపూర్ణమైన అన్నపూర్ణమ్మగారి ముఖమండలం మానసలో శాంతిని నింపింది. ఆ రాత్రి మానసకు సుధాకర్తో నడిచిన సంభాషణ ప్రతి అక్షరము తిరిగి తిరిగి గుర్తుకు రాసాగింది. ఆ విధంగా గుర్తుకు రావడం ఆమెకు ఆహ్లాదకరంగానే ఉంది. కానీ అందుకు కారణం మాత్రం ఆమెకు అర్థం కాలేదు. ఆ కారణం తెలుసుకోవాలని ఆమె ప్రయత్నించలేదు కూడా. నౌకరు ఆ రోజు టపా అంతా తెచ్చి బల్ల మీద పడేగానే మానస ఎంతో ఆదుర్దాగా తన ఉత్తరాల కోసం వెతికింది. మానసకు కావలసింది దొరికింది. ధర్మారావు రాసిన ఉత్తరం. 3 రోజులకు ఒకసారైనా ధర్మారావు అక్కడి పూర్తి వివరాలు ఉత్తరం రాస్తుంటాడు. మానస వెంటనే సమాధానం ఇస్తుంటుంది. ఈసారి ధర్మారావు రాసిన ఉత్తరం చాలా బరువుగా ఉంది. ఇంత పెద్ద ఉత్తరం ఏంటబ్బా అనుకుంటూ తన గదిలోకి వెళ్లి ఉత్తరం విప్పింది. డియర్ మానస, నీకొక చాలా సంతోషం కలిగించే వార్త చెబుతున్నాను. ఏంటో ఊహించు. నీ తరం కాదు. నీకలాంటి ఊహలు రావు. నేను వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నాను. ఒక్క నిమిషం ఆగు, వివరాలు చెప్తాను. ఆ అమ్మాయితో నాకు పూర్వపరిచయం ఏమంత లేకపోయినా ఇక్కడ ఏర్పడ్డ పరిచయాలను బట్టి ఆమె నాకన్ని విధాలా గృహిణిగా తగిందనిపించింది. ఒకనాడు యాదృచ్ఛికంగా ఒక సంగీత సభలో కలుసుకున్నాం. ఆనాడే నాకు ఆమె బాగా పాడుతుందని తెలిసింది. నాకు సంగీతం అంటే ఉండే అభిరుచి వలన ఆమె స్నేహాన్ని వాంఛించాను. ఆమె కూడా స్నేహశీలి. ఆ తమిళ రాష్ట్రంలో ఆంధ్రులమైన మేమిద్దరము కొంత సన్నిహితులమయ్యాం. 2 రోజులు కొకనాడైనా మేము ఎక్కడో ఒక చోట కలుసుకునేవాళ్లం. ఆమె రూపసి కూడా. ఆమె అందాన్ని నీకెలా వర్ణించను? ఆమెను ఒక్కసారి చూసిన వారు తప్పక ఆమె పునర్దర్శనాన్ని ఆపేక్షిస్తారు. సౌకుమార్యము, కాఠిన్యము, మృదుత్వము, దృఢత్వము, ఉత్సాహము, కార్యదీక్ష, వినయము, ఆత్మవిశ్వాసము రంగరించుకునున్నాయి ఆమెలో. ఆమె నా జీవిత భాగస్వామి అయితే అదృష్టవంతుడనే భావం నాలో క్రమంగా స్థిరపడింది. సభ్యతా విరుద్ధం కాని విధంలో నా ఉద్దేశాన్ని ఆమెకు తెలియపరిచాను. నా పూర్వపుణ్య విశేషం వలన ఆమె అంగీకరించింది. నీకు గుర్తుందా, ఒకప్పుడు నీకిష్టం లేని ఏ పనైనా నేను చేయనని నీకు వాగ్దానం చేశాను. అందుకే నీ అంగీకారం కోసం ఈ ఉత్తరం రాస్తున్నాను. ఒక్క విషయం మానస, ఆమెది పంచమ కులమట. అయినా ఏ కులమైతేనేం ఈ కులమత భేదాలు మానవుడు ఒకనాటి సంఘ నిర్మాణ పద్ధతిని అనుసరించి వృత్తిని ఆశ్రయించి నిర్ణయించుకున్నవి. వ్యక్తికి ప్రధానం గుణం కాని కులం కాదు. విద్యావతివి, సంస్కారవంతురాలు అయిన నువ్వు నా భావనతో పూర్తిగా ఏకీభవిస్తావని నమ్ముతాను. నీ సమాధానం చూసి అత్తయ్యకు మామయ్యకు రాస్తాను.
అటు ఆమె తరపు నుంచి కూడా ఏ విధమైన ఆక్షేపణ ఉండదు. తొందరగా సమాధానం రాస్తావు కదూ. నీ బావ ధర్మారావు. ప్రథమంలో ఎంతో ఉత్సాహంతో ఆనందంతో ఆ ఉత్తరం చదివిన మానసకు పంచమ కులం అనగానే ఒక మాదిరి కలవరం జనించింది. తన బావ వివాహం చేసుకోబోతున్నాడనే ఆనందమంతా ఈ భావనతో తుడిచిపెట్టుకుపోయింది. ఇలాంటి వివాహం కంటే అసలు వివాహమే జరగకపోవడం నయమనే భావన కూడా ఆమె అంతరాంతరాల్లో మెదిలింది. కానీ తన బావకు రాయగలదా? ఒకవేళ రాసినా తన మాట మన్నిస్తాడా? ఒకసారి బావ మనసుకు గాయాన్ని కలగజేసిందయింది. దానికేదో విధంగా ఉపశమనం కలుగుతుంటే మళ్ళీ తనే అడ్డుపడాలా? అయినా బావకు బుద్ధి లేదు. వెళ్ళి వెళ్ళి ఆ మాలపిల్లను ప్రేమించాలా? బ్రాహ్మణ కులాల్లో పిల్లలే లేనట్లు మేనరికం లేదని తెలియగానే ఎంతమంది అమ్మ చుట్టూ తిరగడం లేదు. అయినా ఏంటో బావకు మొదటి నుంచి ఇదొక పిచ్చి. మానస ఆలోచనా స్రవంతి ఇక్కడ చటుక్కున ఆగిపోయింది. ఈ పిచ్చి బావకేనా, తనకు లేదా? మానసకు ఆలోచించడం ఇష్టం లేకపోయింది. అదీకాక తన సంగతి వేరు. భిన్న వర్ణస్థులతో తను స్నేహం కూడా గాఢంగా ఏర్పరచుకోదు. అన్నింటికంటే అన్నపూర్ణమ్మ గారి విషయం ఎలా తీసుకుంటారో అనేది మానసకు పెద్ద దిగులైంది. జ్ఞానం వచ్చినాటి నుండి తనకు తెలిసిన ఆవిడ స్వభావాన్ని బట్టి దీనికి ఆవిడ ఎంతమాత్రం అంగీకరించరు అనేది నిశ్చయం. కానీ బావకు నువ్వు కోరిన వివాహం వీల్లేదని తనెలా రాయగలదు? బావ తన మీద గౌరవం ఉంచి అంగీకారం కోసం రాసినందుకు తనిచ్చే ప్రతిఫలమిదా? మానస మనసు ఊగిపోతోంది. ఆలోచించి ఆలోచించి చివరకు ఒక నిశ్చయానికి వచ్చింది. ఈ ఉత్తరం తల్లికి చూపిస్తుంది. ఆవిడ అభిప్రాయాన్ని బట్టి బావకు సమాధానం రాస్తుంది. ఆ ఉత్తరం మానస చదవగా వింటుండగానే అన్నపూర్ణమ్మగారి ముఖం రక్తపు బొట్టు లేనట్టు తెల్లబడింది. స్మృతి తప్పుతుందా అని మానస భయపడి విచలిత స్వరంతో అమ్మా అంటూ వచ్చి అన్నపూర్ణను గట్టిగా పట్టుకుంది. ఆవిడ నిర్జీవంగా నవ్వి, నేనొక శిలని మానస, నాకేం కాదు అన్నారు. ఉత్తరానికేం సమాధానం రాయమంటావని మానస అడగలేకపోయింది. వెలవెలపోతూ తల్లి ముఖంలోకి చూస్తూ అలాగే కూర్చుంది. అన్నపూర్ణమ్మ గారి చూపులు తన అన్న ఛాయాచిత్రం వంకకు మరలాయి. గొణుగుతున్నట్లుగా, అన్నయ్య, నా మానసను ఇవ్వనని అనగలిగాను. ఇప్పుడు నేనేం చేయగలను చెప్పు అన్నారు. మానస గాబరాగా అన్నపూర్ణమ్మగారి ఒంటి మీద చేయి వేసి అమ్మా అంది. అన్నపూర్ణమ్మగారు ఆ చేయిని మృదువుగా తొలగించి, పిచ్చిపిల్ల, నాకింకా పిచ్చెక్కలేదులే, నా దురదృష్టం, అడుగడుగునా నాకన్నీ అగ్నిపరీక్షలే అన్నారు. ఆ రాత్రి ఎన్నడూ లేంది అన్నపూర్ణమ్మగారికి కొద్దిగా జ్వరం తగిలింది. మానస మతిపోయి తల్లిని వదిలిపెట్టలేదు. జ్వరంలో కూడా ఆమె కటిక నేల మీద పీటను తల కింద పెట్టుకుని పడుకున్నారు. ఆవిడ ముఖం వంక చూస్తూ పరుపు మీద పడుకోమని అనగలిగే సాహసం కలగలేదు. ఆ రాత్రి మధ్య మధ్యలో చాలాసార్లు అన్నపూర్ణమ్మగారు అన్నయ్య నన్నేం చేయమంటావ్ అని కలవరిస్తూనే ఉన్నారు. మానస ఈ వివాహానికి తల్లి అంగీకారం లభిస్తుందని ఆశ పెట్టుకోలేదు. కానీ ఆవిడింతగా క్షోభిస్తారని కూడా ఊహించలేకపోయింది.
ఆ మరునాటికే అన్నపూర్ణమ్మ గారికి జ్వరం తగ్గిపోయింది. కానీ ముఖం మాత్రం బాగా వడలిపోయి పూర్తిగా కళవిహీనమై ఉంది. మానస ఆందోళనతో తల్లి దగ్గర కూర్చుని, నువ్వు బాధపడకమ్మా, నీకిష్టం లేకపోతే ఈ పెళ్లి మానుకుంటాడని నా నమ్మకం అంది. ఆ సంగతి అన్నపూర్ణమ్మ గారికి తెలుసు. ఆవిడ వేదన ధ్వనించే కంఠంతో, పోనీ మానస, మాటిమాటికి ఇలా వాడి ఆనందాన్ని భగ్నం కావించే అధికారాన్ని నాకెవరిచ్చారో చెప్పు. చిన్నప్పటినుంచి వాణ్ణి పెంచాను నిజమే, కానీ దానికింత నిష్ఠూరమైన ప్రతిఫలాన్ని కోరమంటావా అన్నారు. మానస తల వంచుకుంది. మానస మనసులోనూ ఇవే ప్రశ్నలు కదలాడుతున్నాయి. ఏం సమాధానమీయగలదు? అన్నపూర్ణమ్మగారు బరువుగా నిట్టూర్చారు. అంతే, ఎప్పుడు అంతే, తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అన్నారు. అంతలో మానస, ఏం కాదమ్మా, నువ్వు తలచిన దానికి వ్యతిరేకంగా దేవుడు కూడా ఏం చేయలేడు. ఇవాళే బావకు ఈ వివాహం ఎంతమాత్రం వద్దని రాస్తాను. మన మీద ఏమాత్రమైనా ఆపేక్ష ఉంటే మానుకుంటాడు, బాధపడతాడు నిజమే. అయితేనేం ఇదివరలో మాత్రం గాయపడి ఆ గాయాన్ని మానుకోలేదా? మనం ప్రయత్నించి బావకు అన్ని విధాలా అనుకూలంగా ఉండే ఆ అమ్మాయిని అతనికి భార్యం చేద్దాం. కాలమే అన్ని గాయాలను మానుకుతుంది అంది. అన్నపూర్ణమ్మగారు ఆశగా దిగులుగా, అలా సాధ్యమవుతుందా అన్నారు. ఎందుకు కాదు, తప్పక అలాగే జరుగుతుంది దృఢంగా అంది మానస. ఆ మాటలు విన్న అన్నపూర్ణమ్మగారి ముఖంలో ఆనందరేఖలు విరిశాయి. ఆ వెలుగు చూసిన మానస సంతృప్తిగా ధర్మారావుకు ఉత్తరం రాయడానికి లేచింది.